హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఓకే, మీ Nani village cults నుంచి అండి. మరి అయితే నేను అయితే ఒక పెరడు మొక్కల్లోకి వెళ్ళాను. పెరడు మొక్క అంటే ఈ మొక్క కోసం మీకు తెలియజేయాలని నేను వచ్చాను. ఈ మొక్క అంటే మాత్రం డ్రాగన్ ఫ్రూట్స్ అండి. డ్రాగన్ ఫ్రూట్స్ ఎలా పెరుగుతుంది, ఎలా వేయాలి అంటే నేను చెప్తున్నాను. ఒక సిమెంట్ పోలు తీసుకుని మీ పెరడులో కానీ, మీ చేను మకంలో కానీ, ఇలా పొలంలో కానీ ఇలా సిమెంట్ పోలు వేసుకుని సిమెంట్ పోలుకి ఆ మొదల్ని ఈ డ్రాగన్ ఫ్రూట్స్ మొక్క వేయాలండి. మొక్క వేసిన తర్వాత 1 ఇయర్కి ఈ రకంగా వచ్చిందండి. ఇదే డ్రాగన్ ఫ్రూట్స్ పైన ఉన్న టైర్ వేసుకుని టైర్ వెంబడగా ఫలాలు వస్తాయి. ఇది డ్రాగన్ ఫ్రూట్స్ ఫ్లవరు ఈ రకంగా 1 ఇయర్లో వచ్చి ఫ్రూట్స్ వస్తుందండి. ఇవన్నీ ఈ రకంగా మనం మన మకంలో కానీ ఇంటి దగ్గర కానీ తయారు చేసుకోవాలి. ఈ ఫ్రూట్స్ తింటే ఎంతో మంచిది, మనకి క్యాన్సర్ నుంచి కూడా బయటపడవచ్చు. ఈ ఫ్రూట్స్లో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. తప్పకుండా మీ పెరల్లో పెంచుకుని ఈ ఫ్రూట్స్ తినండి ఫ్రెండ్స్. ఓకే.